వెల్కమ్ టు నివాస్ న్యూస్ మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి మర్చిపోకుండా క్లిక్ చేయండి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి ఫ్రీ సోలార్ ఫ్రీ కరెంట్ సోలార్ లో అవగాహన పెంచుకోండి కరెంట్ బిల్లును సేవింగ్స్ గా మార్చుకోండి సోలార్ ఇన్స్టాల్ చేసుకోండి ప్రభుత్వ సబ్సిడీ డెబ్బై ఎనిమిది వేల రూపాయల వరకు పొందండి మార్కెట్ లోనే ఇతర కంపెనీల కంటే అతి తక్కువ రేట్లకే బెస్ట్ క్వాలిటీతో సోలార్ ప్యానెల్స్ అందిస్తున్న బెస్ట్ కంపెనీ సోలార్ విద్యుత్ని వాడండి ఐదు లాభాలు పొందండి సోలార్ ప్యానెల్స్ పెట్టుకునే వారికి ప్రభుత్వ రాయితీ నెల నెల మీ ఇంటి విద్యుత్ ఛార్జీలు తగ్గించుకోండి మిగిలిన విద్యుత్ అమ్మి డబ్బులు సంపాదించుకోండి ఈఎంఐ ద్వారా ఆర్థిక భారం లేకుండా సోలార్ ప్యానెల్స్ పెట్టుకోండి గోల్డ్ కంటే సోలార్ పై పెట్టుబడితో ఎక్కువ రిటర్న్స్ పొందండి అవర్ సోలార్ సొల్యూషన్స్ సోలార్ రూఫ్టాప్ సోలార్ షేడ్ సోలార్ ఫెన్షింగ్ సోలార్ వాటర్ హీటర్ సోలార్ పంప్ సెట్ సోలార్ స్ట్రీట్ లైట్